Hello friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే మన రాష్ట్రంలో ఉన్న కొత్త పెన్షన్ల కోసం అంటే చాలామంది ఎదురు చూడడం అయితే జరిగింది. సో కొత్త పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఈ రోజు అయితే మనకైతే రావడం అయితే జరిగింది. సో పొద్దునే దాన్ని చూసి అయితే ఈ వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించిన చిన్న అప్డేట్తో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి జమ చేయబోతున్నది. సో అలాగే కొత్త పెన్షన్లు అనేది జమ చేయకముందు ఏదైతే పాత పెన్షన్లు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరినీ సర్వే చేసిన తర్వాత దాంట్లో అర్హులను అనేది బయటకు తీసిన తర్వాతనే మరియు కొత్త దరఖాస్తు చేసుకున్న వారికి కూడా రెండు వాళ్ళందరినీ కలుపుకొని అనేది కొత్త పెన్షన్లు అనేది ఇస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా కొత్త పెన్షన్లు ఎవరైతే తీసుకోబోతు తీసుకోబోతున్నారో అటువంటి వారికి గుర్తింపు కార్డ్ గుర్తింపు గుర్తింపు కార్డు అనేది ఇవ్వడం ద్వారానైతే అలాగే గుర్తింపు కార్డు ఇస్తూ ఎవరైతే మొత్తం పెన్షన్లు అనేది తీసుకోబోతున్నారో సో అటువంటి వారందరినీ లిస్ట్ తయారు చేసి ఆ తేదీ నుంచి అయితే ఈ కొత్త పెన్షన్లు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మొదటిగా ఈ జిల్లాల వారికి మాత్రమే అనేది అంటే ఈ జిల్లాల నుంచి స్టార్ట్ అయితే చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఈ కొత్త పెన్షన్లు అనేది ఎలా ఇవ్వబోతున్నారు, దీని ప్రక్రియ ఫుల్ ప్రాసెస్ అనేది ఏంటి, సో అలాగే కొత్త పెన్షన్లు ఓన్లీ పాత వారికైనా మరి కొత్త వారికి కూడా కలుపుకొని ఇస్తారు కాబట్టి మనకి ఎప్పటి నుంచి ఇస్తా ఇస్తామన్నారు, అలాగే ఎన్ని జిల్లాల వారికి మొదటిగా మనకైతే జిల్లాల వారిగా మొదటిగా ఎప్పటి నుంచి ఈ పెన్షన్ డబ్బులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా జమ చేయబోతున్నారు. సో దీని ప్రక్రియకు సంబంధించిన చిన్న అప్డేట్ అనేది మనకైతే రావడం అయితే జరిగింది. సో పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ కూడా తెలుసుకుందాం. సో దీంతో పాటుగా ఇప్పటి వరకు మన రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి అయితే జమ అయినట్టుగా చెప్తుంది. సో మనకైతే న్యూస్లో వచ్చిన ప్రకారం ఏదైతే జూలై నెలల పెన్షన్లు మనకైతే ఆగస్టు నెలలో ఇవ్వడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా మ్యాక్సిమం వంద శాతంలో ఎనభై శాతం మందికి పెన్షన్ అనేది బ్యాంక్ అకౌంట్ల ద్వారా మరియు పోస్ట్ ఆఫీసుల ద్వారా అయితే ఆగస్ట్ జూలై నెల పెన్షన్లు అనేది ఇచ్చినాం. అలాగే పంపిణీ చేశామని అయితే సర్వేలోనైతే మనకైతే వెల్లడించడం అయితే జరిగింది. సో ఆ మిగతా ఇరవై పర్సెంట్ కూడా మనకైతే వర్కింగ్ డేస్లో ఈ రెండు మూడు రోజులలో కూడా ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు పొందలేని వారందరూ కూడా జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో తీసుకుంటున్నారో సో అటువంటి వారందరికీ పెన్షన్ డబ్బులు అనేది పూర్తిగానైతే వంద శాతంకి వంద శాతం అనేది పంపించడం అయితే జరిగిందని కూడా చెప్పవచ్చు. సో మనకి ఏదైతే జూలై నెల జూ జూలై నెల మరియు జూన్ నెల పెన్షన్లు కూడా రెండు పెన్షన్లు అనేది చాలా మందికి కూడా పడ్డాయి అని అయితే న్యూస్లో అయితే చెప్పడం అయితే జరిగింది. సో జూలై నెలలో ఏదైతే కట్టైన పెన్షన్లు ఉన్నాయో సో అవన్నీ కలుపుకొని కూడా మనకు ఆగస్ట్ నెలలో ఇచ్చామని అయితే కూడా చెప్పడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా ఎవరైతే పెన్షన్ సంబంధించిన ఉన్నారో ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు పడని వారు జూలై నెల పెన్షన్ ఆగస్టులో, సో అటువంటి వారికి ఇంకా రానున్న మనకైతే ఈ రెండు మూడు రోజులలో కూడా వాళ్ళందరికీ పడే అవకాశాలు చాలా వరకు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఆ డబ్బులు పడకపోతే రెండు నెలల కలుపుకొని మనకైతే సెప్టెంబర్ నెలలో చివరి వారంలో కొత్త పెన్షన్లు మనకి ఇస్తారు కాబట్టి సో కొత్త పెన్షన్ల ప్లేస్లో మనకైతే ఈ పాత పెన్షన్ అనేది కట్ చేసుకొని ఒకే నెల పెన్షన్ ఇవ్వడానికైతే చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. సో మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే ఈ కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి ఇస్తున్నారు, మొదటిగా ఎన్ని జిల్లాల వారికి జమ కాబోతున్నాయి, అలాగే కొత్త పెన్షన్లు ఎలా తీసుకోవాలి, మరి బ్యాంక్ అకౌంట్ అనేది ఎలా తీసుకోవాలి. సో చాలామంది పెన్షన్లు కూడా కట్ కాబోతున్నాయి. సో ఎవరికి కట్ కాబోతున్నాయి ఈ పెన్షన్లు అన్నదానిపై కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఖచ్చితంగా వీడియోని అయితే చివరి దాకానైతే లాస్ట్ వరకు అయితే చూడండి. సో అప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీకైతే తెలుస్తాయి, కీలకమైన అప్డేట్స్ అనేది మీకైతే అర్థమవుతుంది, తెలుసుకుంటారు. సో దీంతో పాటుగా ఎవరైతే ఉన్నారో మనకైతే వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికైతే ఈ వీడియోని అయితే షేర్ చేసి ఖచ్చితంగా బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో మనం ఇక్కడ చూసినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఏదైతే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన చిన్న అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో చాలా మందికి అయితే పెన్షన్లు అనేది కట్ చేస్తారనేది కూడా చెప్పడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకైతే ఈ నకిలీ పింఛన్లు అనేది తీసుకుంటున్నారో సో అటువంటి వారందరికీ పెన్షన్లు అనేది కట్ చేయడంతో పాటుగా వారి దగ్గర నుంచి అయితే పెన్షన్ రికవరీ కూడా చేస్తామని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పోయిన నెలలో చెప్పడం అయితే జరిగింది. సో ఇదే ప్రక్రియలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారులను అనేది అందరికీ కీలకమైన సూచనలతో పాటుగా ఇంటింటికి తనిఖీ చేయడం అయితే జరుగుతుందని కూడా చెప్పడం అయితే జరిగింది. సో మన ఏదైతే మనకైతే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకైతే పెన్షన్లు అనేది తనిఖీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పెన్షన్లు అనేది తనిఖీ చేయలేదు, చెక్ చేయలేదు, నకిలీ ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో సో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పెన్షన్లు అనేది కట్ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో కానీ మన తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేస్తామని చెప్పినారు కాబట్టి కానీ చేయలేదు. సో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పెన్షన్లు అనేది కట్ చేస్తామని అయితే గట్టిగా నిర్ణయంతో కీలక మనకైతే ఒక ప్రక్రియతో ఈ పెన్షన్ రికవరీలపై పెన్షన్ కట్ చేయడంపై వేట పడుతుందని అయితే చెప్పుకోవచ్చు. సో ఎవరైతే అర్హులు కాకుండా బీడీల పెన్షన్ తీసుకుంటున్నారో, సో మరి అర్హులు కాకుండా వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నారో, బోగస్ సర్టిఫికెట్లు చూపించుకొని పెన్షన్లు అనేది ఎవరైతే తీసుకుంటున్నారో సో ఇటువంటి వారందరికీ పెన్షన్లు అనేది కట్ చేసి ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారో సో అటువంటి వారందరినీ కలుపుకొని సో అలాగే పాత పెన్షన్ ఎవరైతే అర్హులై ఉన్నారో సో వాళ్ళు ఎంతమంది ఈ కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు లక్షల్లో ఉన్నారు కాబట్టి మనకైతే కొత్త లక్ష లక్షల్లో పెన్షన్ కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారిలో వాళ్ళు నిజమైన అర్హులు ఎంతమంది అనేది రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేసుకొని, అలాగే ఈ పాత పెన్షన్ వారు కూడా సర్వే చేసుకొని మరి ఏదైతే ఇప్పటివరకు నకిలీ పెన్షన్లు తీసుకుంటున్నారో అటువంటి వారిని కట్ చేసుకొని పెన్షన్లు అనేది రికవరీ చేసిన తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పెన్షన్లు అనేది మనకైతే తొందరగానైతే ఈ ప్రక్రియ చేపట్టాలని. సో అలాగే పెన్షన్ రికవరీ చేసిన తర్వాత అందరినీ కలుపుకొని ఎన్ని లక్షల మంది పెన్షన్ అబ్ది లబ్ధిదారులు ఉన్నారో, సో దాని దాంతో పాటుగా ఎవరైతే తీసుకోబోతున్నారో, ఎంతమంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో అన్న దానిపై నివేదికనైతే అర్పించుకొని, సో ఎంతమందికి ఈ డబ్బులను అనేది ఎన్ని విధాలుగా సమకూర్చాలి అని చెక్ చేసుకున్న తర్వాత మొత్తం ఆర్థిక శాఖ నుంచి డబ్బును అనేది తెప్పించుకున్న తర్వాత నెల నెలకు ఈ బడ్జెట్ పంపిణీ అవుతుందా రాదా అని అన్ని సర్వే చేసిన తర్వాత ఎన్ని లక్షల మంది ఉన్నారో అని చూసుకున్న తర్వాత నాకు మాత్రం ఈ పెన్షన్ డబ్బులను, కొత్త పెన్షన్ డబ్బులను అనేది ఇచ్చే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. సో కావాలంటే ఇంకా ఐదు వందల కోట్ల రూపాయలు అనేది ఇంకా తెచ్చుకొని మనకైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్లు మనకైతే ఇవ్వడానికైతే ఛాన్స్ ఉందైతే చెప్పుకోవచ్చు. సో ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారన్న దానిపై చూస్తున్నట్టయితే మనకి ఈరోజు చిన్న అప్డేట్తో సెప్టెంబర్ మనకైతే ఇరవై ఐదో తారీఖు ఏదైతే నెల నెల పెన్షన్లు తీసుకుంటున్నారో, సో ఆ నెల పెన్షన్లోనే ఈ సెప్టెంబర్ నెలలో ఆగస్టు నెల పెన్షన్ అనేది ఈ సెప్టెంబర్ నెలలో కొత్త పెన్షన్లు ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఒకవేళ ఏదైనా ఆలస్యం జరిగితే ఈ వానలు పడడం ద్వారా ఈ వానలకు సంబంధించిన ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల విషయంలో ఏదైనా అటు ఇటు జరిగితే ఒకవేళ వంద శాతంలో డెబ్బై శాతం ఈ సెప్టెంబర్ నెలలో కొత్త పెన్షన్లు ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఒకవేళ జరగకపోతే మనకి కొత్త పెన్షన్లు అయితే అక్టోబర్ నెలలో ఇవ్వడానికైతే చాలా వరకు అయితే ఛాన్సెస్ ఛాన్సెస్ ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. సో దీంతో పాటుగా మనకైతే ఈ నెల పెన్షన్లు అనేవి చాలామంది అనేది కట్ చేయడం అయితే జరిగింది. సో అలాగే సెప్టెంబర్ నెలలో చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా పాత వారు ఎవరైతే అర్హులై ఉన్నారో అలాగే కొత్త వారు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో సో అటువంటి వారందరినీ కలుపుకొని ఈ కొత్త పెన్షన్లు ఇచ్చే ప్రక్రియలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం వినాయక చవితి కానుకగానైతే ఈ డబ్బులను అనేది మంజూరు చేయాలనే ప్రక్రియలో అలాగే ఈ డబ్బులు అనేది జమ చేయాల్సిందిగా అందరికీ న్యాయం చేకూర్చేలాగా ఏదైతే మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారం ఈ డబ్బులు అనేది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసే విధంగా ప్రభుత్వం అయితే చూస్తుంది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.